అలాగే సమూయేలుని పిలుస్తాడు, నువ్వు పోయి అమాలేకీయులు అందరినీ చంపమంటాడు. ఎందుకు? నాలుగు వందల సంవత్సరాల క్రితం వాళ్ళ తాతలు మన ఇశ్రాయేలు మీద దాడి చేశారు కాబట్టి నువ్వు ఇప్పుడు పోయి వాళ్ళ పిల్లల్ని పసిబిడ్డల్ని అందరినీ మొక్కలు మొక్కలుగా నరికిరామంటాడు. వాళ్ళు దుష్టులా? తాత ముత్తాతలు చేసిన దానికి పసిబిడ్డలను చంపిస్తావా? అసలు మీకు సిగ్గు శరము సీవు నెత్తురు ఏమి విచక్షణ నైతికులు ఏమి ఉండవా? సిగ్గులేని బతుకులు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవులకు అదేవిధంగా హైందవులకు నా యొక్క నమస్కారాలండి. కరుణాకర్ సుగ్గున BIBLE రత్న అని చెప్పుకుంటాడు, కానీ నిజానికి నీకు BIBLE గురించి ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్ అని చెప్పాలి. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అమాలేకీయులు ఇజ్రాయేలుని అన్యాయంగా చంపారు. ఇజ్రాయేలు పడుకున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, విశ్రాంతి తీసుకున్నప్పుడు వెనక నుండి వచ్చి చంపారు చాలామందిని. తర్వాత ఇజ్రాయేలుతోటి యెహోవా దేవుడు వాళ్ళని చంపించాడు. అయితే మళ్ళీ సమూయేలు గ్రంథం సమూయేలుతో యెహోవా పిలిచి నాలుగు వందల సంవత్సరాల తర్వాత పలానప్పుడు ఇజ్రాయేలీలను అమాలేకీయులు వాళ్ళు చంపారు కాబట్టి ఇప్పుడు వెళ్ళి నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న వాళ్ళని, ఏ పాపం లేని లేని వాళ్ళని, ఏ పాపం ఎరగని వాళ్ళని చంపమని యెహోవా చెప్పాడు. ఇక్కడ పాపం పుణ్యం ఏమైనా ఉందా అని చెప్పి ఈ విధంగా BIBLE వాక్యాలను వక్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు. నిజానికి నిర్గమకాండం పదిహేడో అధ్యాయంలో అమాలేకులు ఇజ్రాయెల్ ఇజ్రాయెల్తో యుద్ధం చేసిన తర్వాత ఇజ్రాయెల్ కూడా అమాలేకులను యుద్ధం చేసి చంపారు. తర్వాత మళ్ళీ వాళ్ళు యుద్ధాలు చేయలేదా? అమాలేకీయులు ఇజ్రాయెల్ జో ఇజ్రాయేలీల జోలికి రాలేదా? వాళ్ళ పట్ల ఇబ్బంది పెట్టలేదా అంటే చూడండి, బైబిల్లో సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఈ యొక్క అమాలేకీయులు ఇజ్రాయేలులను చాలా వరకు హతం చేశారని చెప్పి ఉంది. తర్వాత న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనం పద్నాలుగో వచనం గమనిస్తే ఇక్కడ కూడా అమాలేకీయులు ఇజ్రాయేలులను మోయాబు రాజుకు దాసులుగా ఉన్నారు. అక్కడ కూడా అమాలేకీయులు ఇజ్రాయేలును ఇబ్బంది పెట్టినట్టుగా న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయంలో ఉంటుంది. తర్వాత న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయంలో మూడు నుండి నాలుగు ఐదు వచనాలు కనుక గమనిస్తే ఈ ఇజ్రాయేలుల యొక్క పంట పొలాలన్నింటినీ కూడా నాశనం చేసేవాళ్ళు ఈ యొక్క అమాలేకీయులు అని చెప్పి బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు వందల సంవత్సరాలు ఏదైతే నిర్గమకాండంలో అమాలేకీయులు ఇజ్రాయేలులతో యుద్ధం చేసిన తర్వాత తర్వాత కూడా మళ్ళీ ఇంకొక మూడు సార్లు మూడు సార్లు అమాలేకీయులు ఇజ్రాయేలులను ఇబ్బంది పెట్టిన సందర్భాలు బైబిల్లో కనపడుతున్నాయి. సంఖ్యాకాండంలోను న్యాయాధిపతుల గ్రంథంలో కనపడతా ఉన్నాయి. ఈ విధంగా నాలుగు వందల సంవత్సరాల మధ్యలో కూడా ఈ అమాలేకీయులకి ఇజ్రాయేల్ మధ్యలో యుద్ధాలు జరిగాయి. అమాలేకీయులు ఇజ్రాయేల్ ఎంతో ఇబ్బంది పెట్టేవాళ్ళు అనేది కనపడతా ఉంది. అలాగే అమాలేకీయులు వాళ్ళ పంట పొలాలను కూడా నాశనం చేసేవాళ్ళు కనపడతా ఉంది. కాబట్టి వారిద్దరి మధ్యలో అనేక యుద్ధాలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. తర్వాత దాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయంలో ఈ ఈ ఇజ్రాయేలుని ఇది ఇజ్రాయేల్ చేత ఏదైతే సౌలు చేత ఈ అమాలేకీయులను చంపమని సమూయేలు చెప్తాడు.
సమూయేలుకి సౌలు చేత ఇజ్రా అమాలేకుల్ని చంపమని చెప్పి చెప్తాడు. ఎందుకంటే ఇజ్రాయేలుల్ని అమాలేకులు ఎప్పుడు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి. కాబట్టి ఇలా భవిష్యత్తులో ఇలా చేస్తారు కాబట్టి వీళ్ళు మీరు బాగున్న తర్వాత మీరు తిరిగి కనానుకు వెళ్ళిన తర్వాత బాగున్న తర్వాత వీళ్ళని విడిచిపెట్టొద్దని చెప్పి మనకి నిర్గమకాండంలోనే చెప్తాడు ఈ విషయం గురించి, ద్వితీయోపదేశ కాండంలోనే చెప్తాడు. కాబట్టి అమాలేకులు ఏదో ఏ పాపం ఎరగని, అన్యం పుణ్యం ఎరగని అమాయకులు ఉన్నట్టుగా కరుణాకర్ సుగ్గున మాట్లాడుతున్నాడు. కానీ BIBLE చదివిన మనకు తెలిసింది ఏంటంటే అమాలేకులకి ఇజ్రాయెల్ మధ్యలో ఎప్పుడు యుద్ధాలు జరుగుతుండే వాళ్ళు అమాలేకులు ఇజ్రాయెల్ని ఎంతో ఇబ్బంది పెట్టిన సందర్భాలు BIBLE లో ఉన్నాయి. కాబట్టి యెహోవా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఇకపోతే పిల్లల్ని చంపాడు, పిల్లల్ని చంపాడు, అందరిని చంపాడు అంటున్నాడు కదా. ఈ యొక్క కనానీయులు పిల్లల బలులు ఇస్తున్నప్పుడు వీళ్ళకి బాధ కలగదు, బాధ కలగదు. అమాలేకులు అనేవాళ్ళు వాళ్ళ దేవదేవతలకి పిల్లల బలు ఇచ్చేవాళ్ళని, వాళ్ళు అగ్నిలో పిల్లలు నడిపించేవాళ్ళని, ఆ అగ్నిహోత్రాలు వేసి కాల్చేవాళ్ళని ఉన్న సందర్భాల్లో అప్పుడు పిల్లల మీద ప్రేమ కనపడలేదు వీళ్ళకి. విగ్రహారాధన పేరుతో పిల్లల బలు ఇచ్చినప్పుడు వీళ్ళకి జాలిదయ కనిపించలేదు. కానీ యెహోవా దేవుడు పిల్లలు చంపించాడు కదా అంటున్నారు. ఇక్కడ శత్రు సమూలం శత్రు సమూలంగా నాశనం అయిపోవాలని కాన్సెప్ట్లో శత్రువులను చంపించిన వాస్తవ మాట వాస్తవ వాస్తవమే. మరి BIBLE ఇలా శత్రు సమూహాన్ని మొత్తం నాశనం చేసిన సందర్భాల్లో మరి పిల్లలు విడిచిపెడితే పిల్లలు కూడా వాళ్ళ అమ్మానాన్న చంపారు కదా అని కాన్సెప్ట్లో శత్రు సమూహంగా పెరిగి పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఇదే గొడవ మొదలవుద్ది. వాళ్ళ ఆచారాలు కంటి తిరిగి కంటిన్యూ అయిపోతాయి. ఇది పిల్లల బలులు కాన్సెప్ట్, అలాగే గే వ్యవస్థ కానీ, అలాగే జంతు సంయోగం కానీ, ఇలాంటి కాన్సెప్ట్ అంతా వాళ్ళకు ఉండింది. అవి పిల్లలు ఏమైనా మాంతారా? మానరు. కాబట్టి ఇలా సమూల నాశనం జరిగింది BIBLE లో. సరే, ఇది తప్పు అనుకుంటే కనుక మరి దీనికి సమాధానం చెప్పాలి. శ్రీ దేవి భాగవతము నాలుగో స్కందం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకం కనుక గమనిస్తే ఇక్కడ చూడండి, ఈ యొక్క పరశురాముడు అవతారంలో విష్ణువు విష్ణు పరశురాముడు అవతారంలో ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఎంత ఘోరము, ఎంత నీచం, గర్భస్థ శిశువులను కూడా సంహరించాను. పరశురాముడు అవతారంలో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి గర్భస్థ శిశువులను చాలా మందిని చంపినట్టుగా కూడా మనకి ఈ యొక్క పరశురాముడు అవతారంలో కనపడతా ఉంది. మరి ఇక్కడ పిల్లలు ఏం చేశారు? గర్భంలో ఉన్నటువంటి గర్భస్థ శిశువులను కూడా పరశురాముడు అంటే విష్ణువు చంపాడని క్లియర్గా ఉంది. మరి వాళ్ళు ఏం చేశారని సమాధానం చెప్పాలి. కాబట్టి BIBLE ముందు వెళ్ళి చూపించే ముందు ఒకసారి మీ గ్రంథాలు చూసుకోవాలి. అలాగే అమాయకులను, అభాగ్యులను, అమాలేకులను చంపాడు అని చెప్పి చెప్తున్న మాటలు ఏదైతే వాస్తవం కాదు. ఈ కరుణాకర్కి BIBLE పట్ల జీరో నాలెడ్జ్. ఆ మెదడులో ఉంది రాయి, రత్నం కాదు కానీ రాయి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇది విషయం మిత్రులు. వీడియో నచ్చిన వారు లైక్ చేసి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అనేకులు షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. Thank you. Praise Lord.